We give rest to everything, but we do not give rest to your mind. Giving rest to our mind is called meditation. దాన్నే ధ్యాన స్థితి అంటాం. ఏ పద్ధతి చేసినా మీరు గుర్తుపెట్టుకోండి, మనసు ఆగదు. మనం చేసే పద్ధతిలోనే మనసును పనిచేయించే మెకానిజం ఉంది. ఓన్లీ శ్వాసను గమనిస్తున్నప్పుడు మాత్రమే మీరు మనసు దాటి పనిచేస్తారు. అప్పుడు మెల్లమెల్లగా మనసు తనను తాను తన ఆలోచనలన్నీ తగ్గించుకుంటూ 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 చివరికి ఒకానొక రోజు, ఒక రోజు వస్తుంది. ఆ రోజు కంప్లీట్గా మనసు 100% స్విచ్ ఆఫ్ అయ్యి పక్కన కూర్చుంటది. ఎంత ప్రశాంతత వస్తుందో. ఫస్ట్ టైం మీ తల మీద ఉన్నటువంటి 1000 కేజీల బరువును తగ్గించి పక్కన పడేస్తే మీరు ఎంత రిలీఫ్ అవుతారో ఆ అనుభవం వస్తుంది.